మనసా రిలాక్స్ ప్లీజ్. స్వామి సుఖబోధానంద. మనందరిలోనున్న బుద్ధ విగ్రహం. స్వామీజీ, నా కొడుక్కి మతిమరుపు ఎక్కువ. పగలు రాత్రి చదివి ట్యూషన్కి వెళ్తాడు, కానీ పరీక్షల్లో ఏదీ గుర్తుకురాదు అంటాడు. ఏం చేయాలి? ప్రతి తల్లి తండ్రి పరీక్షా సమయంలో చే ఇలా అనటం ఎప్పుడూ జరిగేదే. విద్యార్థుల్లో మతిమరుపు ఇలా ఉంచండి. మన పెద్దల్లో ఉండే మతిమరుపును గుర్తి గురించి ఆలోచిద్దాం. మన పెద్దలు ఇచ్చిన అనేకమైన నీతి నియమాలను, అలవాట్లను, కళలను, మన సంస్కృతిని, వేదాల్లో చెప్పిన మంచి విషయాలను మర్చిపోయాం. ఈ మధ్య కొందరు అహింస, ఓర్పు అనే గుణాల్ని మర్చారు. చాలా సంవత్సరాల కిందట థాయిలాండ్లో జరిగిన ఒక సంఘటన ఒకసారి గమనించండి. ఏదో ఒక అనివార్య కారణం వల్ల అతి ప్రాచీనమైన ఒక దేవాలయం నుండి బంకమట్టితో తయారైన బుద్ధుని విగ్రహాన్ని వేరే చోటుకు తరలించాల్సి వచ్చింది. అది గమ్యాన్ని చేరకముందే పెద్ద వర్షం ఉరుములు మెరుపులతో ప్రారంభమైంది. అతి జాగ్రత్తగా కూలీలు లారీల్లో ఉంచిన బుద్ధ విగ్రహాన్ని దారిలో ఆపి గొడుగు పట్టారు, పందిరి వేశారు. తడవకుండా విగ్రహాన్ని కాపాడాలని ఎంత ప్రయత్నించినా ఆ జడివానను గొడుగులు పందిరి ఎగిరి వర్షం నీళ్లు బుద్ధుని విగ్రహం మీద పడటంతో విగ్రహం కరగసాగింది. ముఖం, కళ్ళు, కాళ్ళు, దేహం మొత్తం ఒక్కొక్కటే బంకమట్టి నుండి బయటపడి ఒక బంగారు బుద్ధ విగ్రహం బయటపడసాగింది. శత్రువులు బంగారు బుద్ధ విగ్రహాన్ని అపహ అపహరించకుండా కాపాడాలనే ఉద్దేశంతో పెద్దలు ఆ విగ్రహానికి పైపూతగా బంకమట్టిని పూశారు. మట్టి విగ్రహంలా కనబడే ఈ విగ్రహాన్ని శత్రువులు తాకలేదు. ఇది పెద్దలు జాగ్రత్త కోసం చేసిన ఏర్పాటు అని తెలిసింది. ఇప్పటికీ థాయిలాండ్లో ఆ బంగారు బుద్ధ విగ్రహాన్ని చూడవచ్చు. అలాగే మనం కూడా మనలోని బంగారాన్ని ఈ విగ్రహంలా మర్చిపోయాం. చాలా కాలం నుండి అందరి నోళ్ళలోను వినిపిస్తున్న ఒక కథను ఇక్కడ చెప్పాలనుకున్నా. అనేక మతాల వాళ్ళు కలిసి మెలిసి బ్రతికే రాజ్యం అది. ఒకసారి పెద్ద మతకలహాలు మత కలహాలు బయలుదేరి ఒకరినొకరు చంపుకుంటూ మతమనే కారుచిచ్చు రగులసాగింది. ఆ అలజడిని అణిచివేయించేందుకు ఎన్నో నెలలు ప్రయత్నించి విసిగిపోయాడు రాజు. రాజుకు నమ్మకం పోతూ ఉన్న సమయంలో ఆ రాజ్యానికి ఒక మహాత్ముడు వచ్చాడు. నేను ఈ గొడవను అణిచివేస్తాను అనగానే రాజు అతను కాళ్లపై పడి వెంటనే ఆ పని చేయండి అని ప్రార్థించాడు.
ఇది మంత్రశక్తి గల అద్దం. దీని ముందు నీ ప్రజలు నిలబడితే చాలు, పొట్లాట ఆగిపోతుంది అన్నాడు ఆ మహాత్ముడు. ఈ గొడవను నిలపాలనే ఉద్దేశం గల కొందరు ఈ అద్దం యొక్క గొప్పతనాన్ని తెలపడానికి బయటికి పరిగెత్తటంలో ఆ అద్దం ముందు నిలబడలేదు. ఇంకొందరు ఇది మోసం, పిచ్చితనం అంటూ చెప్పాలని వెళ్లడంతో వాళ్ళు అద్దం ముందు నిలబడలేదు. మిగిలిన వారు ఒక అసాధారణమైన అద్దం మత కలహాలన్నీ ఎలా ఆపుతుందని అసాధ్యమని ప్రశ్నించుకుని వాళ్ళలో వాళ్ళు వాదించుకుంటూ అద్దం ముందు నిలబడలేదు. ఒక కోపిష్టి యువకుడు అద్దాన్ని పగలగొట్టాలని వచ్చి దాని ముందు నిలబడగానే కళ్ళల్లో చూడాలని ఆదృత, ఒంటి నిండా రక్తపు మడకలు వాడికి అతని శరీరంపై కనిపించాయి. ఇలా తన దేహాన్ని అద్దంలో చూసుకుని బయటపడ్డాడు భయపడ్డాడు. తాను మరచిపోయిన తన నిజ రూపాన్ని అద్దం చూపించింది. వాడు మతమనే ముసుగులో ఉన్న బంకమన్న కాదు, వాడిలోని బంగారు బుద్ధుడు ఉన్నాడు అని అద్దం ముందు చూపెట్టింది. ఇది జరిగిన తర్వాత ఆ దేశంలో మత కలహాలనేవి రానేలేదు. కథల్లో ఇది జరగవచ్చు, నిజ జీవితంలో సాధ్యం కాదని సందేహం అక్కరలేదు. చరిత్రను తిరగేస్తే సర్వాధికారాన్ని మన దేశాన్ని, మర్యాదను, ధైర్యాన్ని ఇంకా ఎన్నింటినో మనకు అందించింది. అహింస సూత్రమే. మన చేతి కందకుండా దోబూచులాడుతున్న మన దేశ శాంతిని మళ్ళీ అహింస అనే ఆయుధమే తెచ్చిపెడుతుంది.